మెదక్ పట్టణంలోని మున్సిపల్ ఎలక్షన్లలో భాగంగా ఆరవ వార్డులో బీఆర్‌ఎస్ అభ్యర్థి జీవన్ రావు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రావు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా మెదక్ పట్టణంలోని ఆరవ వార్డులో స్థానిక మసీదులోని మా ముస్లిం కుటుంబ సభ్యులను, సోదరులను కలవడం జరిగిందని, వాళ్ళందరూ కూడా బీఆర్‌ఎస్ పార్టీ వైపు ఉన్నారని, మద్దతు ఇస్తున్నారని తెలిపారు. కేసీఆర్ హయాంలో షాదీ ముబారక్ పేరుతో పేదింటి పెళ్లి చేసిన ఘనత కేసీఆర్ దేనని అన్నారు. మెదక్ పట్టణంలో ప్రశాంతమైన వాతావరణం కావాలి అంటే బీఆర్ఎస్తోనే సాధ్యమని అన్నారు. ముస్లిం సోదరులందరూ కూడా బీఆర్‌ఎస్ అభ్యర్థిని కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరొకసారి గుర్తు చేసుకుంటూ హక్కున చేర్చుకోవాలని కోరారు. నన్ను గెలిపించండి, ఆరవ వార్డును మరింత అభివృద్ధి చేసుకుందామని, అభివృద్ధి దిశగా ముందుకు వెళ్దామని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆరో వార్డు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక మస్జిద్లోని మా ముస్లిం కుటుంబ సభ్యులను, సోదరు సోదరులను కలవడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏంటంటే బీఆర్‌ఎస్ పార్టీ హయాంలో ముస్లింలకు గౌరవ కేసీఆర్ గారు పెద్దపీట వేయడం జరిగిందని మరోసారి గుర్తు చేయడం. వారందరూ కూడా బీఆర్‌ఎస్ పార్టీ వైపు ఉన్నారు. వారు బీఆర్‌ఎస్ పార్టీకి పూర్తి మద్దతునిస్తా ఉన్నారు. కేసీఆర్ గారు హయాంలోని షాదీ ముబారక్ పేరుతో పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసినటువంటి ఘనత కేవలం కేసీఆర్ గారు దక్కిందని వారు మరోసారి గుర్తు చేయడం జరిగింది. మరి ఆరో వార్డులో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరు అందరూ కూడా బీఆర్‌ఎస్ పార్టీ అభ్యర్థిని కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరోసారి గుర్తు చేసుకుంటూ హక్కున చేర్చుకుని వారు ఆశీర్వదించిన తీరుకునే శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారందరికీ కూడా మెదక్ పట్టణంలోని పూర్తిగా ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి, ఎటువంటి అలకలం లేని వాతావరణం కావాలంటే కేవలం అది బీఆర్‌ఎస్ పార్టీతో సాధ్యమని వారు విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి వారి పూర్తి మద్దతు, వారి యొక్క ఆశీస్సులంతా కూడా బీఆర్‌ఎస్ పార్టీ వైపు ఉన్నాయి. మరోసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఫిబ్రవరి పదకొండు నాడు జరగబోయేటువంటి ఎన్నికలలో, మున్సిపల్ ఎన్నికలలో ఈ ఆరో వార్డులోని బ్యాలెట్ పేపర్ సీరియల్ నంబర్ మూడు మీద ఉన్నటువంటి కారు గుర్తు మీద ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని, గెలిపిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. వారు ఇచ్చినటువంటి పూర్తి మద్దతుకు, ఆశీస్సులకు కూడా సదా వారికి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.